ఏపీలో గులియన్ బారీ సిండ్రోమ్ వ్యాధితో ఆదివారం ఒక మహిళ చనిపోయిన సంగతి తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో జీబీఎస్ వ్యాధి కారణంగా నమోదైన తొలి మరణం ఇదే. దీంతో జీబీఎస్ వ్యాప్తిపై, వ్యాధి తీవ్రతపై జనంలో ఆందోళన వ్యక్తమవుతోంది. ఇదే విషయమై తాజాగా ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడారు.
వారు కోరడం జరిగింది. మేము ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని చూస్తే పదిహేడు ప్రభుత్వ ఈ సర్వజన ఆసుపత్రుల్లో మొత్తం మూడు వందల ఒక కేసులు పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. పదిహేడు ఉంటే పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. అత్యధికంగా గుంటూరు జీజీహెచ్లో నూట పదహైదు, కాకినాడ జీజీహెచ్లో నలభై ఐదు, విజయవాడలో నలభై ఐదు, కర్నూలులో ముప్పై మూడు, విశాఖపట్నం కేజీహెచ్లో ఇరవై ఎనిమిది, నెల్లూరులో ఇరవై ఒకటి నమోదయ్యాయి. నాలుగు జీజీహెచ్లో ఒకటి నుంచి ఎనిమిది దాకా కేసులు నమోదయ్యాయి. పాడేరు, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, ఒంగోలు, నంద్యాల, అనంతపురం జీజీహెచ్ పరిధిలో కేసులు నమోదు కాలేదు. అయితే గుంటూరులో ఎక్కువ సంఖ్యలో నమోదు కావడానికి కారణాలు ఏంటని అడిగినప్పుడు అక్కడ న్యూరాలజీ విభాగం సామర్థ్యత సిస్టమ్, మంచి న్యూరాలజీ విభాగం ఉండడము, ఎన్ఐసియు ఉండడము, అదేవిధంగా ఇమ్యునోగ్లోబులిన్ ఇంజెక్షన్ లభ్యత కూడా ఎక్కువగా ఉండడము, దానివల్ల ఇతర ప్రాంతాల నుంచి కూడా, అంటే గోదావరి జిల్లాల నుంచి ఇతర ప్రా నిన్న కూడా ఒక మృతి ఏదైతే జరిగిందో అది గిద్దలూరు ప్రాంతం నుంచి వచ్చింది కాబట్టి రెఫరల్స్ ఎక్కువ ఉంటున్నాయి. దాని కారణంగా గుంటూరులో ఎక్కువ కేసులు నమోదు అవుతున్నట్టుగా మన దీంట్లో వస్తూ ఉంది. అయితే ఈ ఏడాది జనవరి నుంచి మన జనవరిలో నలభై మూడు జీబీఎస్ కేసులు నమోదు కాగా ప్రస్తుతం పదిహేడు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. గత ఏడాది ఈ ఏడాది నమోదైన జీబీఎస్ రోగుల పూర్వాపరాలని క్షుణ్ణంగా పరిశీలించి ఆ వ్యాధి సోకడానికి కారణాలు, దారితీసే పరిస్థితుల్ని గుర్తించాలని వైద్యశాఖ ఉన్నతాధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తదనుగుణంగా మేము నిరంతరం సమీక్ష నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో జీబీఎస్ బారిన పడిన వారికి చికిత్స అందించేందుకు సరిపడా ఇమ్యునోగ్లోబులిన్ ఇంజక్షన్లు ఉన్నాయి. మొన్న నేను చెప్పారు స్పెషల్ సిఎస్ గారు, ఈ ఒక లక్ష జనాభాకి ఒకటి నుంచి రెండు శాతం ప్రపంచవ్యాప్తంగా ఇదే నమోదు నమోదవుతూ ఉంది. కాబట్టి దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన విషయం ఏం లేదు. సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే మృతి ఇదేది మృతి చెందిన వారి సంఖ్య నిన్న ఒకటి వచ్చింది, గతంలో ఒకటి శ్రీకాకుళం సంబంధించి ఒకటి వచ్చింది. కాబట్టి వీటి మీద అందుకని ప్రత్యేకంగా కాస్త అప్రమత్తంగా ఉంటూ వీటిని సమీక్ష నిర్వహిస్తున్నాం. దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీటికి ఏంటంటే ఎనభై ఐదు శాతం చికిత్స అవసరం లేకుండానే తగ్గిపోయే అవకాశం ఉంది. పదహైదు శాతం మాత్రం ఇమ్యునోగ్లోబులిన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సరిపడా ఇమ్యునోగ్లోబులిన్ ఇంజెక్షను రాష్ట్ర వ్యాప్తంగా కూడా సరఫరా చేస్తున్నాం. అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, రాజమహేంద్రం, విశాఖపట్నం, జీజీహెచ్లో మొత్తం ఏడు వందల నలభై తొమ్మిది ఇంజక్షన్లు ఉన్నాయి. అదనంగా ఏపీఎంఎస్ఐడిసి గోడౌన్లలో కూడా నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల అరవై తొమ్మిది ఇంజక్షన్లు ఉన్నాయి. వీటిలో నాలుగు వందల ఇరవై ఇంజక్షన్లను ఇతర జీజీహెచ్లు ఎక్కడైతే లభ్యత లేదో ఇమ్యూనోగ్లోబులిన్ లభ్యత ఆ జీజీహెచ్లకు తరలిస్తున్నాం. నిరంతరం పరిస్థితిని అంచనా వేస్తూ అవసరాల మేరకు అదనంగా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్లను కూడా కొనుగోలు చేస్తాం. దానికి అనుగుణంగా ఇండెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఈ వ్యాధికి సంబంధించిన మెడికల్ సైంటిఫిక్ విషయాల్ని వారికి చెప్పడం కోసమే గుంటూరు ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ ఉన్నారు. ఆయన ప్రముఖ న్యూరాలజిస్ట్ కూడా వారు డాక్టర్ సుందరాచారి గారు. అందుకని వారిని కూడా రమ్మన్నాం. ఈ విషయాల్ని చెప్తే ప్రజల్లోకి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఒకటి గుర్తించాల్సింది. రెండోది, ఈ వ్యాధి బారిన పడిన వాళ్ళకి చికిత్స అందించడానికి సిద్ధంగా అన్ని ఆసుపత్రుల్లో సిద్ధంగా ఉన్నాం. ఇమ్యూనోగ్లోబులిన్ కూడా తగిన సంఖ్యలో అందుబాటులో ఉంచుతున్నాం. మారుతారా? మరి రాలేదు కాబట్టి కాస్ట్ ఒక ఒక ఇంజక్షను కాస్ట్ ఇరవై వేలు అవుతుంది. ఐదు గ్రామ్ ఇంజక్షను ఒక పేషెంట్కి రోజుకు ఐదు ఇంజక్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. సో అంటే ఒక లక్ష రూపాయలు అవుతుంది ఒక రోజుకి. అట్లా ఐదు రోజుల పాటు ఇవ్వాల్సి వస్తుంది. చాలా ఖర్చుతో కూడుకున్న చికిత్స అనమాట. అందుకని దీన్ని ఆరోగ్య ఎన్టీఆర్ ఆరోగ్య సేవలో కూడా ఉంది, ఆరోగ్య వైద్య ఎన్టీఆర్ వైద్య సేవలో కూడా ఇది ఉంది. అయితే దాని కింద ప్యాకేజు లక్ష అరవై వేలు ఉంది. కాబట్టి ఎక్కువగా ప్రైవేట్ కళా వీళ్ళు హాస్పిటల్ వాళ్ళు దీన్ని గవర్నమెంట్ వైపుకే రెఫర్ చేస్తూ ఉంటారు ఒకవేళ అక్కడ కేసులు అయినా కూడా. అందుకని జీజీహెచ్ఎల్ మీద దీన్ని ఒత్తిడి ఎక్కువ ఉంది. ఈ కేసుల గురించి చాలా ఖర్చుతో కూడుకున్నది. అయితే ప్రభుత్వం ఎక్కడ కూడా దీన్ని దీన్ని ఆలోచించ ఖర్చు గురించి ఆలోచించకుండా ప్రజలకు మెరుగైన తొమ్మిది నెలలు అయింది అక్కడికి వచ్చి ఆ ప్రాంతానికి వెళ్ళి ఈ పది సంవత్సరాలుగా వివాదాలు నడుస్తున్నాయి. ఏ రకంగా ఏ ఎంత మాత్రం సబబు పేరు లాగడం అనేది సరే అది ఆలోచించుకోవాలా. పేర్లు అప్రస్తుతం అండి, ఎందుకంటే ఇది నాకు ఏ రకంగా కూడా సంబంధం లేదు. నాకు ముందు ఈ విషయం నాకు వారి ద్వారా తెలిసింది అంతే. అంతేగాని ఆ విషయం తెలియడం కూడా, విషయం తెలిసింది కాబట్టి నీకు దీంట్లో ఇది ఉంది అంటే ఎలాగా? చాలా రోజుల నుంచి ఉన్నది. బీజేపీ వాళ్ళని వివాదాల్లోకి లాగుతున్నారు సార్ మీరు. ఎక్కడ వస్తున్నాయి వివాదాలు? ఇంకోటి చెప్పారు ఇంకో మన ఛానల్లో సత్యకుమార్కి పది మంది పిఏలు అని, కాన్స్టిట్యుయెన్సీకి రావట్లేదు, పది మంది పిఏలు ఉన్నారు వాళ్ళు నడిపిస్తున్నారని. నాకు నాకు ప్రభుత్వం ఇచ్చిన ముగ్గురిని సహాయకులను తీసుకోవాల్సి వస్తే దాంట్లో నేను ఇప్పటిదాకా ఇద్దరినే తీసుకొని నిన్న ఒకరిని తీసుకున్నా. నాకు ఇప్పటి నుంచి కాదు, పార్టీలో గతంలో ఎప్పటి నుంచి కూడా నాకు పార్టీ కార్యకర్తలు ఉండడం, ఏదైనా నాకు అవసరాలు తగినట్టు పనిచేయడం గతంలో కూడా చేస్తూ ఉన్నారు. పది మంది ఒకవేళ నిజంగానే ఉన్నారు అనుకుందాం అక్కడ ధర్మవరంలో, నేను లేనప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళ పనులు చేస్తున్నారు. నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా ఆఫీస్ అక్కడ అందుబాటులో ఉంటుంది. నేను తక్కువ సమయం వెళ్తున్నా, అది నేను సమాధానం చెప్పుకోవాల్సింది నా నియోజకవర్గ ప్రజలకు చెప్పుకోవాలి. ఆ ప్రజలు ఏం సంతోషంగానే ఉన్నారు, వెళ్ళినప్పుడంతా చెప్తుంటాను నా సమస్య ఏందని, వాళ్ళు కూడా గుర్తిస్తున్నారు. ఈ ఛానల్కి ఎందుకు అంత ఇబ్బంది వచ్చిందో, పది పిఏలు ఉన్నారు, పది మంది పిఏలు ఉన్నారు, పది మంది పిఏలు. నేను ప్రభుత్వం మీద భారం పెట్రోల్ తీసుకోవడానికి కూడా ఇష్టపడను సార్. వ్యక్తిగతంగా నేను ఏం చేస్తాను, నా టీంలో ఎంతమంది ఉంటారు, ఫోటోగ్రాఫర్ని కూడా ఒక పిఏ చేశారు, నా ఇంట్లో డ్రైవర్ని ఒక పిఏ చేసేసారు, ఇంట్లో వంట మనిషిని ఒక పిఏ చేశారు. ఈ రకంగా అంటే ఏదో పని కట్టుకొని చేసినట్టుగా అనిపిస్తూ ఉంటాయి కొన్ని విషయాలు చూస్తే. అవసరమై మరి ఏమొచ్చిందో తెలియట్లా. గిలియన్ బ్యారీ సిండ్రోమ్ పై వైద్య ఆరోగ్య శాఖ మరియు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం అప్రమత్తంగా ఉంది. వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు, అదేవిధంగా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి.